Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మీకు తిరునాథుల పూజ అంటే thirunatha Mela అంటారు. ఆ మేళ ఎలా చేశాను ఏంటి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నా వాయిస్ కొంచెం మీకు డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, కోల్డ్ చేసింది నాకు. సో ఇదిగోండి, ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు వేసుకున్నాను. అలానే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. ఇంకా పూజకు సామాన్లు అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. పీట, ప్రమిదలు అన్నీ కూడా ఏ టు జెడ్ అన్నీ నై నైవేద్యం, వడపప్పు వచ్చేసి విఘ్నేశ్వరుడికి, అలానే అటుకులు వడపప్పు వచ్చేసి ఇంకా మెయిన్గా పెట్టేసుకున్నాను ప్రసాదం. ఇంకా ఇదిగోండి, ఇప్పుడైతే నేల మీద కూడాను చక్కగా పసుపు రాసి ముగ్గు వేసేసి, అలానే పీటను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఆ పీటను కూడా పెట్టాను. అలానే సైడ్కి ఇక్కడైతే విఘ్నేశ్వరుడి కోసం ఇది కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి త్రిమూర్తుల ఫోటో. అలానే ఈ పూజకి మెయిన్ కావాల్సింది ఏంటంటే మర్రి ఆకులు, మామిడాకులు, ఆకు ఒక్కలు అనమాట. ఇంకా అలానే అటుకులు ప్రసాదం అన్నది పెడతామన్నమాట. అలానే చూస్తున్నారు కదా, కలసాలు ఇలా పెట్టాను ఏంటి అనుకుంటున్నారు కదా. నార్మల్గా కలసం అయితే మనం కొబ్బరికాయని నిలబెట్టి పెడతాము, కానీ ఇప్పుడు అంటే మనం కలసం కాదు ఇది, పూజ అయిపోయిన వెంటనే కొబ్బరికాయని కొట్టేసుకుంటాం, అందుకని ఇలా పడుకోబెట్టి పెట్టాను. అలానే మూడు పెట్టాను ఎందుకని డౌట్ రావచ్చు. సో ఈ పూజ ఎప్పుడైనా ఏ ఆదివారం అయినా చేసుకోవచ్చు, కానీ కార్తీక మాసంలో వచ్చే ఆదివారాలు చేసుకుంటే విశేషణ ఫలితాలు ఉంటాయి. ఇంకా నాకైతే ఈ మాసం అంతా కూడా అస్సలు వీలు అవ్వలేదు. ఇంక ఇదే లాస్ట్ వీక్, మళ్ళీ ఇంకా మాఘశిర మాసం వచ్చేస్తుంది కాబట్టి మూడు వారాలు ఒకే వారంగా చేసేసుకున్నాను అనమాట. సో అందుకనే మూడు కొబ్బరికాయలు, తొమ్మిది దీపాలు, తొమ్మిది తాంబూలాలు పెట్టాను. అంటే వారానికి మూడు చొప్పున పెట్టాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన వెంటనే టెంకాయలు తీసి కొట్టేసుకుంటాము. ఇంకా అన్నీ కూడా ఇలానే పెడతాము. అలానే నార్మల్గా మనం ఏ దేవుడికైనా తాంబూలం పెట్టేటప్పుడు రెండు అరటిపళ్ళు పెడతాం కదా తాంబూలంలో. సో ఈ దీనికైతే ఒక అరటిపండే పెడతాం అనమాట. ఇదిగోండి పూలు పళ్ళు అన్నీ కూడా రెడీగా పెట్టేసుకుని ఇంకా thirunatha Mela వ్రతకల్పం ఉంటుంది, అది చూసుకుంటూ ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఈ పూజ వచ్చేసి ఈవినింగ్ టైంలో చేసుకోవాలన్నమాట. అంటే సాయంత్రం అయిపోవాలి, చీకటి పడాలి చేసుకోవడానికి. సో ఇప్పుడైతే సాయంత్రాన్ని ఈ పూజ చేసుకుంటున్నాను.
దేవాయ నమః, ఓం బ్రహ్మాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం త్రిమూర్తి స్వరూప శ్రీ త్రినాథ దేవాయ నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి వెరీ గుడ్. అలాగనాలి, ఓకేనా?
సో చూస్తున్నారు కదా, ఇలా మధ్య మధ్యలో త్రిమూర్తుల పేరు చెప్పేటప్పుడు అలా జే అని చెప్పాలన్నమాట. చిన్నప్పుడైతే భలే సరదాగా ఉండేది. ప్రతి ఒక్కరి ఇంట్లోని కంపల్సరిగా వారం అయిందంటే మేళా చేసేవారు సండే సండే. ఇంకా అలానే మా బిల్డింగ్లో ఉండే కొంతమంది పిల్లల్ని పిలిచి నేనైతే ఇప్పుడు పూజ చేసుకుంటున్నాను. ఇంకా మొత్తం నేనే చదివేసుకొని నేనే పూజ చేసుకున్నాను. ఇదిగోండి మా పాప వచ్చిన వాళ్ళందరికీ బొట్లు పెట్టేస్తుంది.
ఇంకా చూస్తున్నారు కదా, ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని అన్ని పనులన్నీ చేసుకొని పూజ దగ్గర అయితే కూర్చున్నాను. ఇంకా మనసు అంతా కూడా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చని. అలానే చిన్న చిన్న పిల్లలు వచ్చారు. పిల్లలు కూడాను కదలకుండా అలా వింటూ పూజ అంతా కూడా చేసుకు చూశారు, మధ్యలో అసలు వెళ్ళలేదు. ఇదిగోండి, అలానే ఈ పూజలో ఇంకొకటి ఏంటంటే గంజాయిని ఇలా పొట్లాల్లా కట్టి త్రిమూర్తులు ఎదురుగా ఉంచి పూజ అంతా అయిపోయాక లాస్ట్లో ఇలా ధూపం అయితే వేసుకోవాలి. నిజానికైతే నిప్పుల పైన వేయాలి, కానీ ఇప్పుడు నిప్పులు అంత పాసిబుల్ కాదు కాబట్టి నేను ఈ కప్స్లో అయితే వేసుకున్నాను. అలానే కొంచెం గుగ్గులం కూడా వేసాను. ఇంక ఇప్పుడైతే కొబ్బరికాయ అన్నది కొట్టేసుకోవాలన్నమాట. అలానే కథలు కూడా ఉంటాయి, చిన్న చిన్న కథలు, స్టోరీ కూడాను బాగుంటుంది. నేనైతే ఇప్పుడు స్టోరీ అయితే ఏమీ చెప్పడం లేదు, పూజా విధానాన్ని అయితే చెప్తున్నాను. ఇదిగోండి, మనం ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాం కదా, ఆ కొబ్బరికాయను కూడా ప్రసాదంలో కలిపి పంచిపెట్టాలన్నమాట. నార్మల్గా అయితే కోరాలి, కానీ ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి నేను ఇలా కట్ చేసేసాను ముక్కల్లాగా. అలానే తాంబూలం పెట్టాను కదా, ఆకు ఒక్క కూడాను మెయిన్గా ప్రసాదం ఇవ్వాలన్నమాట. సో చిన్నపిల్లలు కదా, సపరేట్గా ఇస్తే తినలేరని నేను ఇలా ప్రసాదంలోనే ఆకు ఒక్కను కూడా కలిపేసుకున్నాను. ఈ మేళాని చిన్నప్పటి నుండి ఎలా చేస్తారో నేను చూసిన విధంగా నాకు నచ్చినట్టయితే చేసుకుంటున్నాను. ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే కామెంట్ చేయండి, అది అలా చేయకూడదు, అది చేయొచ్చా అన్నది నాకు తెలిసే విధంగా అయితే నేను చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి, ఇంకా ఫైనల్గా అయితే హారతి ఇచ్చేస్తున్నాను. అలానే మనం ఏమైనా పూజలు, హోమాలు, వ్రతాలు చేస్తే పాయసం అలాగా పరమన్నం అలాంటివన్నీ ప్రసాదం పెడతాం, కానీ ఈ thirunathula Melaకు మాత్రం ఎప్పుడు కూడా ఇలా అటుకుల ప్రసాదమే పెడతాము.
మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళం నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీ లక్ష్మీ ప్రాణదాయ జగన్నాథాయ మంగళం దత్తాత్రేయ పూజాయ శ్రీ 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 త్రినాథ.
అని సైడ్లో.
ఇక్కడ నుండి ఆరతి తీసుకోండి, కొండెక్కిపోద్ది గాలికి. ఇలా మొగ్గ దేవుడికి మరొకను తీసుకో మోక్షం.
సో చూసారు కదా, ఇదండి ఈ పూజా విధానం. దీంట్లో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నన్ను అడగండి, కామెంట్ చేయండి, నేను చెప్తాను. నాకు తెలిసి ఇప్పుడైతే నేను క్లియర్గా మీకు చెప్పలేదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేస్తే చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా కోల్డ్ చేసేసింది, సో వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్ అయితే sorry. Thank you for watching. Bye bye.